బ్లాక్ హెయిర్ కావాలి, హెయిర్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది యూజ్ చేయండి. దీన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ బ్లాకిష్ అవుతుంది అండ్ స్ట్రాంగ్నెస్ అవుతుంది అండ్ నో సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇది ఓన్లీ హెర్బల్ అండి, సో ఎలాంటి కెమికల్ ఉండదు అండ్ హెయిర్ స్ట్రాంగ్నెస్ ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. మీరు కొన్ని హెర్బల్ కానీ I mean కొన్ని కెమికల్స్ కలర్స్ యూజ్ చేయడం వల్ల హెయిర్ వైట్ హెయిర్ అనేది ఎక్కువైపోతుంది అండ్ స్కిన్ ర్యాషెస్ కూడా వస్తున్నాయి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా హెయిర్ అనేది స్ట్రాంగ్ గా ఉండడానికి, బ్లాకిష్ గా ఉండడానికి యూస్ అవుతుంది. దీన్ని ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. నాది వచ్చి west Godavari district Tadepalligudem. So Tadepalligudem surrounding ఎవరున్నా నా పార్లర్కి రావచ్చు. అండ్ నా అడ్రస్ కావాలనుకుంటే వాట్సాప్లో అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. I mean location share చేస్తాము. అండ్ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటే క్లాసెస్ అనేది ఆల్రెడీ నా ఛానల్ I mean నా పార్లర్లో ఉన్న జరుగుతున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లాసెస్, బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు.